Uh, good afternoon, sir, uh, and good afternoon, ministers and C M, sir. Uh, my name is Akhil. I'm founder of a startup called Livestockify, which is a deep tech startup. We are poultry uh, tech startup. Uh, by using our advanced I O T devices, we are going to identify diseases in poultry farm within thirty minutes, like uh, diseases like bird flu, uh, E. coli, and C R D, and uh, all diseases we are going to identify by using sound of the birds, where we have developed a deep tech models which will identify the sound of the uh, birds with advanced I O T devices, and it will say uh, A disease అనేది కూడా it will uh, say within thirty minutes లో మనకు చెప్తుంది అనమాట. పౌల్ట్రీ ఫార్మ్స్లో ఏ డిసీజ్ ఉంది, అది ఏ స్టేజ్లో ఉంది, and what are the precautions, preventions కూడా ఫార్మర్స్కి విత్ ఇన్ థర్టీ మినిట్స్లో చెప్తుంది. యూజువల్గా అది ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి సెవెంటీ టూ అవర్స్ పడుతుంది ఐడెంటిఫై చేయడానికి. బట్ మా టెక్నాలజీతోని we can identify within thirty మినిట్స్లో it what disease is it అని సౌండ్ అనాలిసిస్తోని we can identify, sir.
Thirty minutes ఎంతవరకు, ఎంత అడ్వాన్స్గా?
యా, అడ్వాన్స్ అంటే mostly within half a day or half half disease affect అయినా.
కాదు కాదు, మీకు ఎప్పుడు వస్తుందని ప్రిడిక్షన్ ఎంత అడ్వాన్స్గా చేయగలుగుతారు?
Yeah, in the first stage only will get, first స్టేజ్లో వచ్చేస్తుంది సార్. త్రీ డేస్ అడ్వాన్స్డ్గా వస్తుంది sir, three days కదా.
Three days advance అంటే మీ టెక్నాలజీ యాప్ బేస్డ్ are
ఎస్, అంటే ఆ మాది ఐఓటీ సాస్ మోడల్ సార్. అంటే మా మా కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసిన ఐఓటీ డివైసెస్ ఉంటాయి. అవి పౌల్ట్రీ ఫార్మర్స్ ఫార్మ్స్లలో పెట్టుకుంటే మేము పర్ బర్డ్ లాగా we charge them per bird zero point zero five పైసా లాగా మేము చార్జ్ చేస్తాం ఫార్మర్స్కి. ఆ డివైసెస్ యాప్లో కూడా they can access, అంటే నోటిఫికేషన్స్, అలర్ట్స్ అన్ని వాట్సాప్లో కాల్ ఫార్మాట్లో ఫార్మర్స్కి వస్తాయి అనమాట. డిసీజ్ ఏముంది, like what are the precautions and preventions కూడా.
ఇప్పుడు ఎంతవరకు మీరు ఇవన్నీ చేశారు?
యా, ఇప్పుడు వరకు వచ్చేసి అక్యూరసీ మోడల్ వచ్చేసి నైంటీ సెవెన్ పర్సెంట్ ఉంది సార్. డేటా వచ్చేసి around twenty five lakh data set samples collect చేసాం, హెల్తీ, అన్హెల్తీ రెండు.
ఎన్ని చేశారు?
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్.
ఎక్కడ చేశారు మొత్తం?
ఇది ఓవరాల్ ఇండియాలో చేసాం సార్, డిఫరెంట్ జియోగ్రఫికల్ లొకేషన్స్లో. ఎందుకంటే poultry different geographical location, different diseases వస్తాయి. సో ఫార్ మేమైతే టెన్ డిసీజెస్ ఐడెంటిఫై చేస్తున్నాం, which is top four global level are in it actually.
Yearly what is the cost
మేము పర్ బర్డ్ చార్జ్ చేస్తాం, లైక్ పర్ బ్యాచ్కి వచ్చి.
for for bird for period?
Yeah, అది బాయిలర్స్కి వస్తే ఫార్టీ ఫైవ్ డేస్కి it's around one rupee per bird వస్తుంది సార్.
అంటే లైఫ్ స్పాన్
లైఫ్ స్పాన్ బాయిలర్స్కి వచ్చేసి forty to forty five days life span sir.
అదే దానికి ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ అది. అదే కానీ లేయర్ అయితే ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది, ఎయిటీన్ మంత్స్ ఉంటుంది.
లేయర్ అయితే ఎయిటీన్ మంత్స్ ఉంటుంది కదా.
How much you are charging
For layer it's around per మంత్కి వచ్చేసి we're charging one rupee per bird actually.
for month?
Yeah, per month one rupee per bird.
అంటే ఎయిటీన్ రూపీస్ అవుతుంది.
Yeah, eighteen rupees.
దీనికైతే
లే బాయిలర్కి అయితే one rupee for forty days.
Forty five days one rupee,
Yeah, forty నుంచి forty five days for one rupee.
one rupee for one season.
Yeah, once.
అంటే వన్ రూపీ అంటే హోల్ ఇప్పుడు ఒకవేళ పనిచేస్తుంది సార్. కేజెస్లో పనిచేస్తుంది, డీప్ లీటర్లో పనిచేస్తుంది సార్. కేజెస్లో కూడా మేము ట్రై చేసాం, ఆల్రెడీ వర్క్ అవుతుంది. డీప్ లీటర్లో అయితే అక్యురసీ నైంటీ నైన్ పర్సెంట్ ఉంది, అందుకే కేజెస్లో వర్క్ చేసిన దాన్ని నైంటీ సెవెన్ పర్సెంట్ అని చెప్పాం సార్. ఆంధ్రాలో ఇంతవరకు చేయలేదు సార్, తమిళనాడులో చేసాము, ఆంధ్రాలో ఇంతవరకు చేయలేదు.
మీరు ఇమీడియట్గా can you do one thing, health health of the bird కూడా చెప్తుందా?
Yes sir. Sorry sir, health report కూడా అంటే అనాలిసిస్ మేము కొన్ని physical parameters
Health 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 and also body
temperature, body అంటే
temperature కాకుండా ఓవరాల్
ఫామ్ టెంపరేచర్ చెప్తుంది sir. Overall farm temperature, humidity, ammonia, carbon monoxide కూడా చెప్తుంది. ఫామ్లో ఎంత ఏ లెవెల్లో ఉంది, ఏ పర్సెంటేజ్. ఒక డాష్ బోర్డ్లో ఫార్మర్కి ఓవరాల్ ఫామ్ హెల్త్ రిపోర్ట్స్ కూడా వస్తాయి.
డిసీజే కాకుండా హెల్త్ ప్రొఫైల్ కూడా చెప్తుంది.
అంటే డే వన్ నుంచి యూజ్ చేస్తే చెప్తుంది సార్.
నేను అడిగేది ఏంటంటే ఆ ఏజ్ని బట్టి హెల్త్ ప్రొఫైల్ డిసైడ్ చేస్తున్నారు అంటున్నా. Health I'm asking, young young bird ఉన్నప్పుడు ఎలాంటి హెల్త్ ఉండాలి, పారామీటర్స్ ప్రిస్క్రైబ్ చేసి డిఫరెంట్ టైమ్స్లో, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్, అదే ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు చేసే ఎక్సర్సైజ్ ఎట్టుండాలంటే ఎగ్జాక్ట్గా టెన్ డేస్కు ఎంత వెయిట్ వస్తుందో ఆ వెయిట్ ప్రకారం వెళ్తా ఉందా లేదా.
Yes sir. అవి మాకు స్టాండర్డ్స్, ఒక బేసిక్ స్టాండర్డ్స్ ఫిక్స్ చేసాం సార్. ఒకవేళ పర్ఫార్మెన్స్, బర్డ్ పర్ఫార్మెన్స్ కూడా ఆ స్టేజ్లో ఉందా లేదా, ఫార్మర్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అవి కూడా చెప్తుంది. ప్రైస్ పాయింట్కి వచ్చేస్తే ప్రైస్ పాయింట్ ఆబ్వియస్లీ ఇది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మేము లో టెక్నాలజీలో చేసాం కాబట్టి ఈ ప్రైస్ పాయింట్ ప్రైస్ పాయింట్ మేము ఇంక్రీజ్ కౌంట్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ ప్రైస్ కూడా డ్రా డ్రాక్ డౌన్ చేయడానికి ట్రై చేస్తున్నాం సార్.
మీకు అదే ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే ఎయిటీన్ రూపీస్ హెవీ అవుతుంది అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్.
ప్రైస్ అనేది ఫిక్స్ కాదు ఇప్పుడు. హోల్ సర్కిల్కి ఎయిటీన్ మంత్స్కి కదా సార్, మా టెక్ అంటే స్టోరేజ్, డేటా స్టోరేజ్ అవన్నీ ఉంటాయి కదా సార్ అందుకు.
ఒక బర్డ్ ఉంటాయమ్మా, కానీ ఎయిటీన్ రూపీస్ అంటే ఎంత బర్డ్కి ఎంత వస్తుంది అనుకుంటున్నావు? ఎంత బర్డ్కి ఎంత వస్తుంది కాస్ట్ రియలైజేషన్?
లైక్
బర్డ్ కాదు, లేయర్కి ఎంత వస్తుంది,
ఓకే
అదే మరిగా దీనికి ఎంత వస్తుంది,
సార్, ఇది I mean ఒకవేళ డిసీజ్ ఐడెంటిఫికేషన్ ఎర్లీ స్టేజ్లో చూసుకుంటే ఒక లేయర్ ఎయిట్ నైన్ మంత్స్లో చచ్చిపోతే it will cost it around thousand rupees వరకు మినిమం పడుతుంది వాళ్ళకి.
కానీ దాంట్లో రిటర్న్ ఎంత వస్తుంది,
ఫా రిటర్న్ ఆర్ఓఐ ఫార్మర్స్ మా మా సర్కిల్లో ఇప్పటి వరకు కేస్ స్టడీస్లో ఆర్ఓఐ వచ్చేసి లేయర్ ఫార్మర్స్కి టెన్ టు లెవెన్ మంత్స్లో ఆర్ఓఐ వచ్చేస్తుంది సార్. అంటే వాళ్ళు టెన్ టు లెవెన్ మంత్స్లో రికవరీ చేసుకోవచ్చు. I mean whatever.
ఓవరాల్గా ఎంత వస్తుంది money, in terms of money I'm asking what you are charging.
Okay, production వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది లేయర్స్ ఫార్మ్స్లో అయితే.
ఇక్కడ ఫార్మర్స్ ఉన్నారా ఎవరన్నా?
చాలా మంది ఉన్నారు సార్.
మైక్ ఇవ్వండి వాళ్ళకి ఒకరికి.
ఎంత కా ఎంత కాస్ట్ అవుతుంది?
సార్ నమస్తే సార్. సార్ మాకు ఇప్పుడే నైంటీ పర్సెంట్ అబోవ్ మేము ఈల్డింగ్ తెస్తున్నాం sir. One nought five percent how it is possible I don't know sir. Fifteen percent increase.
No, పద్దెనిమిది రూపాయలు అంటున్నాడు.
పద్దెనిమిది రూపాయలు లాభం రైతుకు రావట్లేదు సార్ ఇయర్కి. నిజం సార్ ఇది ఇప్పుడు చాలా సార్.
ఒక బ ఒక బర్డ్లో పద్దెనిమిది రూపాయలు రావడం లేదు.
ఇప్పుడు సార్ ఇప్పుడు బర్డ్ ఫ్లూ అటాక్ అయ్యాక తమరి దయ వల్ల కొంచెం ఇప్పుడు సస్టైన్ అయి ఉన్నాం సార్.
ఇప్పుడు
అంటే మేము yes sir, add to that sir, మేము డిసీజ్ ఐడెంటిఫై చేస్తున్నాం కదా సార్. అంటే ఇప్పుడు బర్డ్ ఫ్లూ వల్ల ఒక హండ్రెడ్ ఒక ఫ్లోక్లో Sir,
అంటే కాదమ్మా, that is not the issue. నువ్వు ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఇనిషియల్ స్టేజ్లో నీది స్టార్టప్, స్టార్టప్ స్కేలింగ్ కావాలి. నువ్వు ఇప్పుడు ప్రాఫిట్ చూసుకున్నావు అనుకో, నీ ఇనిషియేటివ్ అడిగే కిల్ అయిపోతుంది. నీకంటే కొత్త ఎవడన్నా వచ్చి నీకంటే ఫాస్ట్ పోతే నువ్వు అవుట్ అయిపోతావు.
అవును సార్, అవును సార్, ట్రూ,
ఐదు పైసలు ఓకే సార్.
కాబట్టి నేనేం చెప్తున్నానంటే నువ్వు ఇన్నోవేటివ్గా ఇప్పుడు స్టార్టప్ కంపెనీస్ నీకు ఐడియా ఉంది కదా, ఇవన్నీ స్విగ్గీ ఇగ్గి అన్నీ వచ్చాయి.
అవును సార్.
ఎంత అప్పు ఉంది వాళ్ళకి ఒక్కొక్కరికి. మా మార్కెట్ బిల్డప్ చేస్తారు, then అప్లికేషన్కి వెళ్తారు, ప్రాఫిట్కి వెళ్తారు. You are going reverse way.
Sir ఆబ్వియస్గా ప్రైస్లో will డిస్ అంటే ప్రైస్ నేను ఫైనల్ అని చెప్పలేదు, like this was we planned.
That what I'm say, నువ్వు నువ్వు కానీ అది కానీ ప్రైస్ కూడా ఇది చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఒక పైలట్గా తీసుకొని మీరు చేసేదానికి నేను కోరిలేషన్ చేస్తాను.
Sure sir, sure sir, sure sir,
every month layers అయితే ఎన్ని ఎగ్గులు పెడతా ఉంది, ఒకవేళ తగ్గితే కారణం ఏంటి, like that will work it out.
sure sir, sure sir,
అదే సమయంలో బాయిలర్ అయితే ఎంత ఈల్డ్ వచ్చింది, ఫార్టీ ఫైవ్ డేస్ సరిపోతుంది, ఎంత ఈల్డ్ వస్తుంది, దాన్ని చూసి స్కేలింగ్ చేస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళతో వర్కౌట్ చేస్తే రైతులతో వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటే వాళ్ళు ఎంతవరకు బేర్ చేయగలుగుతారు అనేది ఒకటి.
sure sir,
దాని తర్వాత మీరు ఎంతవరకు తగ్గిస్తారు, అవసరమైతే స్కేలింగ్ వరకు మేము కొంచెం మీకు ఇన్సెంటివ్ హెల్ప్ చేస్తాం ఫార్మర్కి ఇచ్చి.
sure sir, sure sir,
అప్పుడు మీకు ఒక ఈజీ అవుతుంది, మీ ప్రోడక్ట్ వైబుల్ అవుతుంది.
sure sir,
otherwise మీరంతా కానీ స్టార్టింగ్ అప్పుడే రేట్లు పెంచేసి కూర్చుంటే అసలు ఏది కాదు మళ్ళీ.
sure sir, definitely. Even Ramesh సార్తో కూడా నిన్న మాట్లాడాం చిత్తూరులో, లైక్ సార్ సెడ్ పైలట్కి రమ్మన్నారు. ఆబ్వియస్గా మేము ఈవెన్ పౌల్ట్రీ ఫార్మర్స్ అందరు ఫెడరేషన్స్తో కలిసే ప్రైస్ డిసైడ్ చేస్తాం sir.
నో, ఒక పని చేయండి మీరు, poultry federation different sizes, different options, broiler, layer, చిన్నవి, మీడియం, అదే సమయంలో లార్జ్, ఇంకొక పక్కన కేజ్, జనరల్గా అన్నీ కూడా పెట్టి టెస్ట్ చేయండి.
లాస్ట్ సార్ చాలా.
ఒక పైలట్ చేస్తే మనకు ఒక ఐడియా వస్తుంది, దాన్ని బేస్ చేసుకొని మేము ఎట్లా చేయాలో పాలసీలు డిసైడ్ చేద్దాం.
Sure sir, thank you sir, thank you,
Okay, you can do that. Okay అండి.
thank you sir, thank you very much.
Thank you, thank you Akhil, thank you so much. Next startup presentation కి మహేష్ రెడ్డిని స్టేజ్ పైకి రావాల్సింది.